నా మనసులో ఉన్నాడు, రాకుంటే నేను బ్రతకలేను అంటూ కూడా రష్మి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. నా మనసులో ఎవరుంటే వారినే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటా అని చెప్పి రష్మి మాట్లాడుకొచ్చింది. దాంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. చాలా వరకు రష్మి ప్రేమ గురించి కానీ పెళ్లి గురించి కానీ ఇంకేదైనా సెంటిమెంటల్గా మాట్లాడింది అని అంటే అందరూ కూడా అందరి దృష్టి కూడా సుధీర్ వైపు పోతుందనే చెప్పాలి. రష్మి ఉందంటే ఖచ్చితంగా అక్కడ నైంటీ నైన్ పర్సెంటేజ్ సుధీర్ ఉంటాడు. తను ఏది మాట్లాడినా సుధీర్ గురించే మాట్లాడుతుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఈ నేపథ్యంలో మరి పెళ్లి ప్రస్తావన వాళ్ళ ఇంట్లో రావడంతో ఇంతవరకు కూడా సుధీర్కి సంబంధించి ఇంట్లో ఏ విషయం కూడా చెప్పలేదు రష్మి. అయితే రీసెంట్గా మరి బుల్లితెరలో కూడా పెళ్లి ప్రస్తావన రావడంతో మరి నా మనసులో ఒకరున్నారు, వాళ్ళు ఖచ్చితంగా నా లైఫ్లో ఉంటేనే నేను చాలా సంతోషంగా ఉంటాను, లేకపోతే నా మనసులో ఉన్న వాళ్ళు నా లైఫ్లో లేకపోతే మాత్రం నేను బ్రతకలేను అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి. ఇక ఆ మాటలతో ఇటు బుల్లితెర స్టార్స్ అదేవిధంగా తన పేరెంట్స్ కూడా హఠాత్తుగా షాక్ అయిపోయారట. ఏంటి ఇన్న ఇన్ని రోజులు నార్మల్గా ఉన్న రష్మి ఉన్నట్టుండి ఇలా ప్రేమ పెళ్ళి ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతుంది అని అందరూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.